This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number fifty two. Anandi చేసిన మరో తింగరి పని, పాపం అశ్విన్. కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
రూమ్ క్లీన్ చేయమని అశ్విన్ చెప్పి వాష్రూంలోకి వెళ్ళిపోతాడు కదా, ఆ తర్వాత నుండి స్టోరీ కంటిన్యూషన్. ఆనందికి ఇంటి పనులు అలవాటు లేవు కాబట్టి చీపుర్ని ఎలా పట్టుకోవాలో ప్రాక్టీస్ చేస్తూ అటు ఇటు చీపుర్ని మూవ్ చేస్తుంటే ఆ చీపిరి తన వెనక ఉన్న టేబుల్ లైట్కి తగిలి టాపున కింద పడి ముక్కలయ్యి రూమ్ అంతా పరుచుకుంటుంది. ఏం పడింది అని అనుకొని చీపుర్ని అలాగే పట్టుకొని పక్కకు తిరిగేసరికి మళ్ళీ చీపిరి అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్కి తగిలి అది కూడా కింద పడి దాని ముక్కలు కూడా రూమ్ అంతా పరుచుకుంటుంది. రూమ్ అంతా చెత్త చెత్తగా అవడం చూసి నవ్వుకుంటూ, హమ్మయ్యా, ఇప్పుడు దాకా చెత్త లేదు కాబట్టి ఎలా ఊడవాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు చెత్త తయారైంది. ఇప్పుడు ఈ రూమ్ని క్లీన్ చేసి యమాతో షబాష్ అనిపించుకుంటాను అని అనుకొని సంతోషంగా చీపిర్ని ఆకాశంలోకి విసిరేసి క్యాచ్ లాగా పట్టుకోవాలని చూస్తుంది. ఆ చీపిరి కాస్త ఆ టేబుల్ మీద ఉన్న ఫైల్స్ మీద పడుతుంది. డాక్యుమెంట్స్కి సంబంధించిన ఫైల్స్ అన్నీ కింద పడి దాంట్లో ఉన్న పేపర్లు కూడా బయటకొచ్చి గాలికి రూమ్ అంతా పరుచుకుంటే కొన్ని పేపర్లు అక్కడే ఉండిపోతాయి. వావ్, రూమ్లో చెత్త ఇంకా ఎక్కువైపోయింది, ఇప్పుడు ఇంకా బాగా క్లీన్ చేయొచ్చు, thank you చీపిరి అంటూ మళ్ళీ ఆ చీపిరిని పట్టుకొని ఆకాశంలోకి విసిరేస్తుంది. ఈసారి ఆ చీపురు వెళ్ళి మళ్ళీ అక్కడ ఉన్న ఇంక్ బాటిల్ మీద పడుతుంది. ఆ ఇంక్ బాటిల్ అక్కడి నుంచి ఫైల్స్ మీద పడి ఆ ఇంక్ అంతా ఆ పేపర్స్తో నిండిపోతుంది. పేపర్స్ నుంచి ఆ ఇంకు ఇంకిపోయి తెల్లగా ఉన్న ఆ ఫ్లోర్తో నిండిపోతుంటుంది. అది చూసి గోర్లు కొరుక్కుంటూ, చెత్త అయితే ఊడవచ్చు, కానీ ఈ ఇంకుని ఎలా క్లీన్ చేయాలి, దీన్ని కూడా చీపిరితోనే క్లీన్ చేస్తారా అని ఆలోచించి, కావచ్చు చీపిరితోనే క్లీన్ చేస్తారనుకుంటా అని ఆ ఇంకు మీద చీపురు పెట్టి ఊడుస్తూ ఉంటుంది. అక్కడ మాత్రమే పడిన ఇంకంతా చీపురుతో ఊడ్చేసరికి ఇప్పుడు ఆ రూమ్ అంతా పరుచుకుంటుంది. ఇదేంటి క్లీన్ అవుతుంది అనుకుంటే రూమ్ అంతా ఇంకా ఎక్కువ అవుతుంది, దీనిని చీపురుతో క్లీన్ చేయనట్టుంది అని అనుకొని రూమ్ అంతా చూస్తుంది. తనకి ఏదీ కనిపించదు. కింద ఉన్న ఫైల్స్లో పేపర్స్ చూసి, నేనొక నిజంగానే తింగర్దాన్ని, ఇక్కడే పేపర్స్ పెట్టుకొని రూమ్ అంతా చూస్తున్నానేంటి అని అనుకొని ఆ ఫైల్ ఓపెన్ చేస్తుంది. అందులో ప్రింట్ పేపర్స్ ఉంటాయి. ఏం పేపర్స్ ఇవి అని అనుకొని కొన్నిటిని పైన పైన చూసి, ఏవైతే మనకెందుకులే, ముందు ఈ ఇంక్ క్లీన్ చేస్తే పోద్ది అని అనుకొని ఆ పేపర్స్ నుంచి ఒక్కొక్కటి తీసుకొని ఉండ చుట్టి ఇంకు తుడిచి రూమ్ అంతా విసిరేస్తుంటుంది. అలా రూమ్ నిండా ఇంకు పరుచుకొని ఉండలు చుట్టిన ఇంకు పేపర్లు, టేబుల్ లైట్ పగిలిన వస్తువులు, ఫ్లవర్ వాజ్ పెంకులు, మొత్తం రూమ్ అంతా చెత్త కుప్పైపోతుంది. కొద్దిసేపటికి లోపల యమ స్నానం పూర్తి చేసుకుని టవల్ కట్టుకొని బయటికి రాబోతుండగా రూమ్లో ఆనంది ఉందనే విషయం గుర్తు తెచ్చుకొని ఇంకొక టవల్ తీసుకొని మీద కప్పుకొని వాష్రూమ్ నుంచి బయటకొచ్చి తెల్లని ఫ్లోర్ నిండా ఇంకు మరకలతో చెత్త కుప్పైపోయిన రూమును చూసి ఒక్కసారిగా అదిరిపడతాడు. ఏంటిదంతా అనుకుంటూ చెత్తంతా చూసుకుంటూ చూపులు అటుగా వెళ్ళేసరికి ఆనంది బుద్ధిగా కూర్చొని పేపర్తో ఫ్లోర్ మీద పడ్డ ఇంకుని తుడుస్తుందనే ఉద్దేశంతో ఫ్లోర్ అంతా ఇంకుని ఇంకా పరుస్తూ ఉంటుంది. అది చూసి యమ కంగు తింటూ, ఏ తింగర్దానా, ఏం చేస్తున్నావు అని గట్టిగా అరుస్తాడు. ఆ వాయిస్ సౌండ్కి ఆనంది ఉలిక్కిపడి లేచి చిరాకు పడుతూ, అబ్బా యమ, ఎందుకలా అరుస్తున్నావు, నాకేమీ చెవుడు లేదు అని అంటుంది. నీ బొంద, అసలు నువ్వు ఏం చేస్తున్నావే అని అడుగుతాడు దగ్గరికొచ్చి. నువ్వే కదా రూమ్ క్లీన్ చేయమని చెప్పింది, అందుకే క్లీన్ చేస్తున్నాను అని బుద్ధిగా చెప్తుంది. యముడు అరిచిన అరుపుకి ముత్యాలు నందిత కూడా ఆ రూంలోకొచ్చి ఆ రూమ్ని అలా చూసి వాళ్ళు కూడా షాక్ అవుతారు. ఏమిట్రా ఇదంతా అని అడుగుతుంది నందిత. రూమ్ క్లీన్ చేయమని చెప్పిపోతే తను రూమ్ అంతా చెత్త చేసిందమ్మా అని అంటాడు చిరాకు పడుతూ. లేదే అమ్మా, పొరపాటు పడుతున్నావు, చెత్తగా అయిన రూమ్ని నీట్గా క్లీన్ చేద్దామని చూస్తుంటే అంతలో నువ్వు వచ్చి అరిచి నా పని డిస్టర్బ్ చేశావు అని అంటుంది. అసలు రూమ్ అంతా ఇలా ఎందుకయిందమ్మా అని అడుగుతుంది ముత్యాలు. చీపిరి పట్టుకోవటం ప్రాక్టీస్ చేస్తుండగా అని చెప్పడం మొదలుపెట్టి ఇంకని చీపిరితో ఊడవటం, పేపర్స్తో తుడవడం వరకు మొత్తం ఒప్పజెప్తుంది. దేవుడా, ఇదెక్కడి పెళ్ళంరా బాబు అనుకుంటూ అశ్విన్ తల పట్టుకుంటాడు. తర్వాత నందిత చూపులు ఇంకంటిన ఉండలు చుట్టిన పేపర్స్ మీద పడి, అవి న్యూ ప్రాజెక్టుకు సంబంధించిన డాక్యుమెంట్స్ కదా అశ్విన్ అని అంటుంది.
తల్లి మాటలతో అశ్విన్ కంగారుగా ఆ పేపర్స్ వైపు చూస్తుంటే, అవును ఏవో ప్రాజెక్ట్ డాక్యుమెంట్సే, కానీ అవి పాడైపోయాయిలే అని వాటితోనే ఇంక్ క్లీన్ చేస్తున్నాను అని బుద్ధిగా చెప్తుంది. అశ్విన్ ఆతృతగా ఇంకట్టిన పేపర్స్ తీసుకుని చూస్తూ, రాక్షసి, వీటిని నేను రాత్రంతా నిద్ర లేకుండా టైప్ చేసి ప్రింటౌట్ తీసి ఫైల్ చేసుకున్నాను. ఎక్కడ డేటా కాపీ అవుతుందేమోనని, ఇక డేటాతో అవసరం లేదు కదా అని డేటా కూడా డిలీట్ చేసుకున్నాను అని అంటాడు. సరిపోయింది అని ముత్యాలు మనసులో అనుకుంటుంది. అవునా, మరి ఆ విషయం మీకు తెలుసు కానీ చీపిరికి తెలియదు కదయమ్మా. పాపం చీపిరి వెళ్ళి ఆ ఫైల్స్ మీద పడింది, ఆ ఫైల్స్ వచ్చి కింద పడ్డాయి, ఇంకు బాటిల్ వచ్చి వాటి మీద పడింది అని ఇన్నోసెంట్ ఫేస్తో చెప్తుంది. తన మాటలకు అశ్విన్ కొరకొర చూస్తూ, హాయిగా నిన్ను టామ్ అండ్ జెర్రీని చూసుకునివ్వకుండా నిన్ను నా రూమ్లోకి తీసుకొచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు అని అంటాడు. అయ్యో యమ్మా, బుద్ధి లేదని బాధపడకు, ఏదో ఒక రోజు నీకు మంచి బుద్ధి కలుగుతుందిలే అని జాలి పడుతూ చెప్తుంది తింగరి పాప. నిన్ను అంటూ తన మీద కోపంతో చెయ్యెత్తుతాడు. నిజంగానే కొడతాడేమోనని ముడుచుకుపోతుంది భయంతో. తనని అలా చూడగానే కొట్టలేక చేదించి, ఎక్కడ తింగరదానివి దొరికావే నాకు అని అంటాడు. నేనేమీ దొరకలేదు, నువ్వే పట్టు చీర పూల జడ కూడా లేకుండా నన్ను పెళ్లి చేసుకుని తీసుకొని వచ్చావు అని రోషంగా అంటుంది. తన మాటలకి నందిత కూడా ఇరిటేట్గా ఫీల్ అవుతుంటుంది. నోరెత్తితే చంపేస్తాను అంటూ తన మీదకి వస్తుంటే, ఊరుకోండి బాబుగారు, ఆనంది మేడంకి ఓడవడం తెలియక అలా చేశారులే అని అంటుంది ముత్యాలు. కనీసం ఫ్లోర్ క్లీన్ చేయటం కూడా తనకు తెలియకపోతే ఎలా ముత్యాలు అని అంటాడు అశ్విన్. ఇప్పుడు నేను ఈ ఫ్లోర్ క్లీన్ చేసి ఏ రాజ్యానికైనా రాణి కావాల్సింది ఏమైనా ఉందాయమ్మా అని అడుగుతుంది అమాయకంగా. ఈ అతి తెలివి మాటలు బానే వస్తాయే అని అంటాడు అశ్విన్. ఏంటో మాట్లాడకపోతే అమాయకురాలు అంటారు, మాట్లాడితేనేమో అతి తెలివి అంటారు. నేను ఏది చేసినా నీకు తప్పుగా అనిపిస్తుంది ఏంటి అమ్మా అని అడుగుతుంది. తప్పుగా అనిపించడం కాదు, నువ్వు చేసేవన్నీ తప్పులే. కాఫీ తెమ్మంటే చీమల మందు వేసి కాఫీ కలిపావు, ఫ్లోర్ క్లీన్ చేయమంటే ఈ రూమ్ని ఒక చెత్త కుప్ప చేశావు అని తిడుతుండగా, ఏమైంది బావా అంటూ గౌతమి అక్కడికి వచ్చి ఆ రూమ్ అంతా చిందరవందరగా ఉండటం చూసి ఆశ్చర్యపోతుంది. నా పెళ్ళాన్ని ఫ్లోర్ క్లీన్ చేయమని చెప్తే ఎలా చేసిందో చూడు గౌతమి అని అంటాడు అశ్విన్.
గౌతమి ఆశ్చర్యపోతూ ఆనంది వైపు చూస్తుంది. తన మొహంలో అమాయకత్వం ఉట్టిపడుతుంటే ఏదో తెలియక చేసిందిలే బావా అని అంటుంది. బావా అని పిలుస్తుందేంటి, మీరిద్దరూ బావా మరదలా అని కళ్ళు పెద్దవి చేసి అడుగుతుంది. అవును అని అంటుంది గౌతమి. చాలా సినిమాల్లో నవల్లో బావ మరదలు పెళ్లి చేసుకుంటారు కదా, మరి నీకు మరదలుంటే పట్టు చీర పూల జడ కూడా లేకుండా నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావమ్మా అని అడుగుతుంది అదే అమాయకత్వంతో. నువ్వింత తింగర్దానివని తెలియక నిన్ను చేసుకున్నానే అని అంటాడు అశ్విన్. అయితే నీ తింగర్దాని అని తెలిసింది కదా, నన్ను వదిలేస్తావా? నేను మా ఆనంద నిలయానికి వెళ్ళిపోతాను అని అడుగుతుంది ఆశపడుతూ. పిచ్చి పిచ్చి వాగుడు వాగావంటే చంపేస్తాను, నువ్వింకా ఆ ఆనంది నిలయంలో కాలు పెట్టడానికి వీల్లేదు అని బెదిరిస్తాడు. ఆనంది ఏడుపు మొహం పెట్టుకుంటూ చూస్తూ ఉంటుంది. పాపం కొత్తగా వచ్చిన అమ్మాయిని ఎందుకు బావా అలా బెదిరిస్తున్నావు అని అంటుంది గౌతమి. కోడలు పనులకు మాటలకు నందిత తల పట్టుకొని, ఇది కొత్తగా వచ్చిందని మాటే కాని మమ్మల్ని దుంప తెంచుతుంది, తను చేసే పనులు నీకు తెలియదు గౌతమి అని అంటుంది. అవును గౌతమి, రాత్రంతా కష్టపడి టైప్ చేసి డాక్యుమెంట్ రెడీ చేసుకుంటే ఇవన్నీ నాశనం చేసింది, ఇప్పుడు చచ్చినట్టు మళ్ళీ టైప్ చేసుకోవాలి అని అంటాడు అశ్విన్ చిరాకు పడుతూ. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఈ అమ్మ కొడుకు ఇలాగే నన్ను ఏదో ఒకటి అంటున్నారు గౌతమి అని అంటుంది ఆనంది ఏడుపు మొహంతో. అలాంటిదేమీ లేదులే ఆనంది, మా అత్తయ్య బావ చాలా మంచివాళ్ళు, నువ్వు బాధపడకు అని చెప్పి ముత్యాలు తన్ని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళు అని అంటుంది గౌతమి. పదండమ్మా అని చెప్పి ముత్యాలు అంటే ఆనంది యమవైపు కోపంగా చూస్తూ వెళ్తుంది. ఏంటి బావా ఇది, ఇంట్లోకి కొత్తగా వచ్చిన తన్ని ఇలా ఇబ్బంది పెడతారా అని అడుగుతుంది. అశ్విన్ కంటే ముందు నందిత సమాధానం చెప్తూ, ఏం గౌతమి, రేపు నువ్వు అత్తగారింటికి వెళ్తే ఫ్లోర్ క్లీన్ చేయటం, కాఫీ కలపడం చేయవా అని అడుగుతుంది. చేయడంలో తప్పులేదు అత్తయ్య, కానీ తను ఇలాంటి పనులు చేయటం అలవాటు లేదని తెలుస్తుంది కదా అని అంటుంది గౌతమి. నిజమే గౌతమి, తనకి అలవాటు లేదు, కానీ పనులు చేస్తుంటేనే కదా వచ్చేది అని అంటాడు అశ్విన్. అలా అని చెప్పి ఒకేసారి తన్ని భయపడితే ఎలా బావా, అన్ని నిదానంగా నేర్చుకుంటుంది, మీరు తనని కంగారు పెట్టకండి అని అంటుంది. సరేలే, ఆ అమాయకురాల గురించి ఎంత మాట్లాడుకున్నా తెగేది కాదు గాని నువ్వురా అని చెప్పి నందిత గౌతమ్ తీసుకుని వెళ్ళిపోతుంది.
అశ్విన్ ఆ పేపర్స్ని తీసుకుని చచ్చినట్టు మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలి. వాళ్ళన్న దృష్టిలో దీన్ని పని మనిషిని చేసి ఆడుకుంటున్నానని అనుకుంటున్నాడు, కానీ ఇది నన్నే ఆడుకుంటుంది అని అనుకుంటూ అవసరమైన పేపర్స్ని తీసుకుంటూ ఉంటాడు. మీ నాన్న కోపంతో వెళ్ళిపోయాడు కదా, నువ్వు మా ఇంటికి వస్తావో రావో అనుకున్నాను గౌతమి అని అంటుంది నందిత ఎదురుగా కూర్చున్న గౌతమితో. అలా ఎలా రాకుండా ఉంటానత్తా, నాన్న ఏదో లేనిపోని ఆశలు పెట్టుకున్నాడు, మా నాన్న గురించి పట్టించుకోకండి అని అంటుంది. చిన్నదానివేనా నువ్వు అర్థం చేసుకున్నావు గౌతమి, నువ్వు నా ఇంటికి సొంత కోడలు కాకపోయినా నువ్వు నాకు అంతకంటే ఎక్కువే అని అంటుంది గౌతమి మీద ప్రేమతో. అది నువ్వు వేరే చెప్పాల్సిన అవసరం లేదులే అత్తా, కానీ అత్తా సడన్గా ఈ పెళ్లి ఎందుకు జరిపించారు అని అడుగుతుంది. నందిత బాధగా నిట్టూర్చి, కావాలని జరిపించాను, ఇంతకంటే ఎక్కువ ఏమీ చెప్పలేను అని అంటుంది. సరే అత్తా, ఏదో కారణాలుండే జరిపించారని నేను అనుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు మీరన్న ఈ మాట ద్వారా నేను అనుకుంటున్నది నిజమే అని తెలుస్తుంది అని అంటుంది. ఇంతలో ముత్యాలు ఇద్దరికీ కాఫీ తెచ్చిస్తే తాగుతూ కూర్చుంటారు. అశ్విన్ మళ్ళీ వర్క్ చేసుకుంటూ కూర్చుని ఉండగా భాస్కర్ దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. అశ్విన్ లిఫ్ట్ చేసి, చెప్పు భాస్కర్ అని అంటాడు. సార్, చైతన్య గారు టైఅప్ అగ్రిమెంట్కి సంబంధించిన ప్రాఫిట్స్ షేర్ చేయట్లేదని లాయర్ నోటీస్ పంపించారు. So tie up agreement cancel చేసుకుంటున్నామని, దానికి సంబంధించిన అమౌంట్ తిరిగి చెల్లించాలని లీగల్గా ప్రొసీడ్ అయ్యారు సార్. ప్రాఫిట్స్ షేర్ చేయకపోవడం మన మిస్టేక్ ఉంది కాబట్టి మరి మనం ఇది ఆలోచించాలి సార్ అని అంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు అశ్విన్ నందిత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? చైతన్య ఇలా చేశాడని అమర్కి తెలిస్తే అమర్ రియాక్షన్ ఏంటి? అశ్విన్ ఆనంది మధ్య ఇంకా ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.